Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. నేటి దిన వాగ్దానము: మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ప్రభువుతో పాటు శ్రమలు భరించగలిగితే నీవు కూడా ఆయన వలె రాజిల్లగలవు. రోమా పత్రికలో చూసుకున్నట్లయినా పౌలు మనకొక సవాలు విసిరాడు. క్రీస్తు ప్రేమ నుండి నన్నెడబాపు వాడెవడు అని పిదప అనేక శ్రమల గురించి చెప్పాడు. చివరిలో ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని చెప్పాడు. పౌలులాగానే నీవు కూడా ఇలాంటి సవాలు విసరగలవా? పై సవాలుతో పాటు ఇది కూడా చెప్పండి. రోగము గాని, మనుష్యులు గాని, సాతాను గాని క్రీస్తు యేసులో నా దేవుని ప్రేమ నుండి నన్ను దూరం చేయలేవు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు గొప్ప విజేయుడు. ఆయన కోసం నీవు కూడా విజేయుడవు కాగలవా? ప్రార్థన. ప్రియ ప్రభువా, నీవు విజేయుడైన రాజువు. నీ జయం కేవలం మమ్మల్ని జయాతీతులను చేయడానికి. పాపాన్ని, మరణాన్ని, సాతానును, నరకాన్ని కూడా జయించావు. నీవు సర్వోన్నత త్యాగం ద్వారా నాకు లభించిన జయోత్సాహాన్ని గురించి నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.